హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. ఛత్తీస్గఢ్లో ఘోర రైలు ప్రమాదం జరిగింది. అసలు ఈ రైలు ప్రమాదం ఎలా జరిగింది ఏంటి అనేది మనకి రీజన్స్ లేకపోయినా ఆగి ఉన్న గూడ్స్ రైల్ని మనం వెళ్ళి ఈ పాసెంజర్ రైలు గుద్దేసిందా లేకపోతే ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. రెండు ఒకే పట్టాల మీద రావడం జరిగింది. సో మొత్తానికి ఈ పాసింజర్ రైలు మనకి బిలాస్పూర్ వెళ్ళే ట్రైన్ మనకి లోకల్ ట్రైన్ అయితే మనకి అర్థమవుతుంది. ఇది ఆగి ఉన్న గూడ్స్ ని ఢీ కొట్టిందా ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. బట్ ఆగి ఉన్న గూడ్స్ కి ఒకవేళ కొట్టి ఉండడం వల్లే ఆ మృతుల సంఖ్య తగ్గి ఉండొచ్చు అని అనుకుంటున్నారు. మరి ఆగి ఉంది కాబట్టి ఆగి ఉన్నా సరే అదే ట్రాక్ మీద వచ్చినా సరే మినిమం వాళ్ళకి ఉంటుంది కాబట్టి లోకో పైలట్ కి అలాగే కనెక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మాట్లాడుకుంటారు కాబట్టి అసలు స్టేషన్ వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా, ఆ రైల్వే ట్రాక్ మీద ఆల్రెడీ గూడ్స్ ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా, లేదంటే ఆల్రెడీ గూడ్స్ వెళ్ళాక రావాల్సిన ప్యాసింజర్ ట్రైన్ ముందుగానే వచ్చేసిందా అనే క్లారిటీ అయితే లేదు. మొత్తానికి స్టేషన్ వాళ్ళు అయితే మన లోకో పైలట్ కి ప్రతిసారి ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉండడం జరుగుతుంది. అలాంటిది లోకో పైలట్ కి స్టేషన్ మాస్టర్ కి కొన్ని కొన్ని ఇష్యూస్ ఉండడం వల్ల వీళ్ళ మధ్యన సరైన కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల ఇలా జరిగింది అని అయితే కొంతమంది చెప్పడం జరుగుతుంది. మొత్తానికి ఎంత కమ్యూనికేషన్ లేకపోయినా వాళ్ళు వాళ్ళు చూసుకోవాలే కానీ జనాల ప్రాణాలు వాళ్ళు చేతిలో పెట్టుకొని డ్రైవ్ చేస్తున్నప్పుడు మనం వాళ్ళ గురించి ఆలోచించుకుంటారే కానీ ఇలా కమ్యూనికేషన్ లేదని చెయ్యరు అని అయితే మనకి అర్థమవుతుంది. సో మొత్తానికి ఇదైతే ఇంజిన్ భాగం మరియు ఇంజిన్ వెనకున్న భోగికి అయితే ఈ రెండుకి మనకి ఎక్కువ డ్యామేజ్ అయినట్టు అర్థమవుతుంది. ఇంజిన్ వరకు చూసుకున్నట్లయితే ఆ వెనకున్న భోగిలో పర్సన్స్ కి ఎక్కువ మంది చనిపోయే స్టేజ్ ఉందని అర్థమవుతుంది. ఇప్పటి వరకు అయితే మృతుల సంఖ్య 10 మంది అని అయితే గుర్తించడం జరిగింది. ఇంకా మృతుల సంఖ్య ఇంకా ఉందా లేకపోతే ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. సో మొత్తంగా ఇది లోకల్ ట్రైన్ కాబట్టి లోకల్ ట్రైన్ కి మనం చూసుకున్నట్లయితే మినిమం 7 కానీ 8 బోగీలు కానీ ఉంటాయి, అంతకన్నా ఎక్కువ ఉండదు. సో దానివల్ల మనకి ఎక్కువ డ్యామేజ్ ఏం కాలేదు. పెద్ద ట్రైన్ అయితే మనకి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇది లోకల్ ట్రైన్ కాబట్టి అంత హై స్పీడ్ కూడా ఉండదు కాబట్టి ప్రమాదం అంతగా చోటు చేసుకోలేదు అనేది అయితే మనకు అర్థమవుతుంది. రీసెంట్ టైమ్స్ లో మనకి లాస్ట్ మనం చూసుకున్నట్లయితే త్రీ ట్రైన్స్ మనకి ఢీకొనడం జరిగింది. అదైతే ఎప్పటికీ మర్చిపోలేని సిచ్యువేషన్ అని అయితే మనకు అర్థమవుతుంది. ఈ మధ్యన చూసుకున్నట్లయితే బస్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, అలాగే విమానం కూడా అవ్వడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రైలు ప్రమాదం అసలు ప్రజలు మరి ఎలా ట్రావెల్ చేయాలి అనేది అయితే ప్రజలకి అర్థం కాని సిచ్యువేషన్ వచ్చేసింది. రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే ప్లేన్ క్రాష్ అవ్వడం జరిగింది. తర్వాత బస్సులు ఇప్పుడు రీసెంట్లీ ఇలా అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చూసేసరికి ట్రైన్ ఇలా అవ్వడం జరుగుతుంది. సో జనాలు మరి ట్రావెల్ చెయ్యాలా వద్దా, అసలు ట్రావెల్ చెయ్యాలంటే భయపడుతూ భయపడుతూ ట్రావెల్ చేయాల్సి వస్తున్న పరిస్థితి నెలకొంది. అసలు ప్రజలు భయంతో ఎక్కడికి వెళ్ళాలన్నా భయపడుతూ భయపడుతూ ట్రావెల్ చేయాల్సిన సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు. సో మొత్తానికి అసలు ఈ గూడ్స్ని ఢీకొనడానికి రీజన్ ఏంటి? అసలు మనకి చూసుకున్నట్లయితే బిలాస్పూర్ దగ్గర మనకి అక్కడ 3 ట్రాక్సే ఉండడం జరిగింది, లేదా 3-4 ట్రాక్స్ ఉండడం జరుగుతుంది. బట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 2 ట్రాక్స్ మాత్రమే ఉన్నాయి. మినిమం 2 ట్రాక్సే ఉన్నా సరే ఇటువైపు ఒక ట్రైన్ వచ్చినా ఇటువైపు ఒక ట్రైన్ వచ్చినా ఏదో ఒక కమ్యూనికేషన్ ఉంటుంది కాబట్టి మనకి తెలిసే ఉంటుంది. బట్ ఇక్కడ ఆగి ఉన్న గూడ్స్ని మనం ఢీకొనడం జరిగిందా ఈ బిలాస్పూర్ లోకల్ ప్యాసింజర్, లేకపోతే వెళుతున్న గూడ్స్కి ఇది వెళ్ళి ఢీ కొట్టిందా అనేది అయితే మనకి క్లారిటీ లేదు. మొత్తానికి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 10 మంది వరకు మృతి చెందినట్టు మనకి తెలుస్తుంది. మరికొంతమందిని ఇంకా వెతికే ప్రయత్నంలో ఉన్నారు. అలాగే క్షతగాత్రులను ఆసుపత్రికి తీసుకున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అక్కడే మనకి 108 సర్వీసెస్ కూడా బాగా నడుస్తున్న రీజన్ ఏంటి అనేది మనకి దర్యాప్తు జరుగుతుంది. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.